పెళ్లకూరు మండలం శిరసన్నంబేడు గ్రామంలో ఓ ప్రైవేటు కర్మాగారం నుంచి విడుదలవుతున్న పొగతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. ఈ ప్రాంతంలో ఫ్యాక్టరీ వస్తుంది అన్నప్పుడు స్థానికులకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయని అందరూ సంబరపడ్డారు. అయితే ఇప్పుడు ఫ్యాక్టరీ యాజమాన్యం నిర్లక్ష్యపు నిర్వహణ వల్ల అవస్థలు పడుతున్నారు. రాత్రి పగలు తేడా లేకుండా విడుదలవుతున్న పొగను పీల్చి తట్టుకోలేక అనారోగ్యం బారిన పడుతున్నారు. చెన్నపు నాయుడుపేట, శిరసనంబేడు, రాజుపాలెం, జీలపాటూరు తదితర గ్రామాల ప్రజలు, వాహన ప్రయాణికులు ఇప్పటికే ఎన్నోసార్లు అనారోగ్యం బారిన పడ్డారు. నాయుడుపేట పట్టణానికి వెళ్లాలంటే ఈ రహదారి వెంబడే ఎంతో మంది వాహనాల్లో ప్రయాణించాల్సింది. రహదారి వెంబడి వీస్తున్న ఈ పొగ ఉధృతికి కళ్లు కనిపించక ప్రమాదాలు జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పటికైనా ఫ్యాక్టరీ యాజమాన్యం, సంబంధిత అధికారులు స్పందించి పొగ కాలుష్య నివారణకు చర్యలు చేపట్టి ప్రజలకు మంచి వాతావరణం కల్పించాలని కోరుతున్నారు.
సర్వే చేస్తున్నారా? కొత్తగా మేము డైరెక్ట్గా వచ్చి ఫ్యాక్టరీ కలిసి మాట్లాడదామని వచ్చాము.
మాది చెన్నపనాయుడుపేట, నా పేరు నర్సయ్య. మాకు దగ్గరలో 3 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క కంపెనీ అమ్మన్ ట్రై అనే కంపెనీ ఉంది. ఈ కంపెనీ నుంచి రాత్రిపూట విపరీతమైనటువంటి పొగని విడుదల చేస్తూ ఉంటారు. ఒకప్పుడు విపరీతంగా రాత్రిపూట విడుదల చేయడం కాకుండా ఇప్పుడైతే పొగులు కూడా విడుదల చేయడం జరుగుతుంది. దీనివల్ల మా ఊర్లో దాదాపు 30-40 మందికి పడేవాళ్ళు ఉన్నారు. అదే కాకుండా ఊపిరి పీల్చుకోవడం కూడా రాత్రిపూట బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉన్నాయి. రాత్రిపూట మిద్దెల మీద అట్ట పనుకునేటప్పుడు పిల్లలకి కానీ దీనిపై అధికారులకి ఎంతమందికి మేము తెలియజేసినా అధికారులకి నిమ్మక నీరెత్తినట్లు ఉంటున్నారు. దీనికి ఇంకా మీడియా తరఫునైనా మీరైనా.
ఇంకా తెలియజేయాల్సిన వాళ్ళు తెలియజేస్తే దీని మీద కొన్ని చర్యలు తీసుకు.
RNR Medical and IIT Academy chairman గారి స్వీయ పర్యవేక్షణలో అత్యంత అనుభవజ్ఞులైన అధ్యాపకులచే శిక్షణ. అతి తక్కువ సమయంలో 150కి పైగా ఎంబీబీఎస్ సీట్లు సాధించిన ఏకైక విద్యా సంస్థ RNR Medical and IIT Academy. Physics మరియు కెమిస్ట్రీ సబ్జెక్టులపైన 3000కు పైగా computer based daily practice papers, exams, paper discussion మరియు ఎర్రర్ నోట్స్ పైన ప్రత్యేక దృష్టి. NEET long term new batch class starts on 10th July 2025. Admissions are in progress.